ఎనభై ఎనిమిది మంది కొత్త ఎమ్మెల్యేలు అయ్యారు.
యుద్ధం చేసేవాళ్ళు కావాలి, కొత్త రక్తంతో, కుత్త కుత్తలాడే రక్తంతో.
But for a change.
గుండెలు చరించుకునే యువ రక్తం కావాలి. దాష్టీకాన్ని నిలబడే యువకులు కావాలి. కత్తులు పట్టుకునే వీర మహిళలు కావాలి. అంతేగాని నాకు సలహాలు ఇచ్చేవాళ్ళు మీకు తెలుసా జగన్ ఎలాంటి వాడో? సొంత బాబాయినే మర్డర్ చేయించిన వాడు, సొంత చెల్లినే గోడకేసి కొట్టిన వాడు. మీరు చెప్తారు నాకు సలహాలు సూచనలు. ఎవరితో యుద్ధం చేస్తున్నానో నాకు తెలుసు.
జరుగు, పక్క జరుగు.
ఆగండి సార్, ఆయన ఎంపీ. జగన్ లాంటి దాష్టీకుడు, దుర్మార్గుడు యుద్ధం చేస్తేనే
మారిపోతుంది. చూడండి, ఎంత భయంకరంగా ఉందో, ఎంత క్రూరంగా ఉందో.
ఎక్కుతాడు. యుద్ధంతో కూల కొడితేనే కింద కూర్చుంటాడు.
లేదా నేను బాధపడాలా? నాకేం అర్థమైతలేదు.
సిగ్గు లేకుండా అడుగుతున్నాను నేను, దయచేసి.
అంటే ఎంత కష్టపడి నేను
వీడియో ఎడిట్ చేస్తుంటే చూస్తున్నారు తప్ప ఎవరు కొట్టండి అన్నా.
లైక్
ఇంత కష్టపడి చేసినా ఒక్కరు లైక్ కొట్టట్లేదు.
ఇంటికే వస్తానన్నారు.
నేను పదికి రాను, పదకొండుకే వస్తా, పదకొండుకే వస్తా.
మరి
వీడిని ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది.
రానిలేమ రానిలే రాని రాని రానిలే రాని రాని
ఉండిలేనమ్మా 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 ఏమై
రానిలేబ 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 రానిలేబ
అమ్మా ఉండిలేనమ్మా ఏమైందమ్మా?
రానిలేబ రాని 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 ఏమై రాని
ఉండిలేనమ్మా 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 ఏమైందమ్మా?
రాని పాపం.
ఏ రాజ్యాంగం రాసింది ఒక వ్యక్తిని మీ గుండెల మీద పచ్చపట్టు పొడిపించుకోమని? ఏ రాజ్యాంగం రాసింది ఒక ఆడబిడ్డ అన్నా అని ప్రేమగా పిలిచే పదం?
రాజ్యాంగం రాసింది. ఒక తల్లి వచ్చి నాన్న నాకు నా కొడుకా అని చెప్పి ఆప్యాయతగా మాట్లాడేది.
దేవుడు ఒకరిని ఎన్నో కష్టాలు పెడుతున్నాడంటే అతన్నేదో మంచి పని కోసం సిద్ధం చేస్తున్నాడని అర్థం.
నా ఆయుష్ పోసుకొని కూడా నువ్వు చల్లగా ఉండని చెప్పి పెద్దలు మాట్లాడే ఏ రాజ్యాంగం రాసిచ్చింది? నన్ను మీ గుండెల్లో పెట్టుకునే ఈ స్థానం కడ వరకు జగజ్జనుల్లో ఐక్యమయ్యే వరకు మీరు నేను మీకు రుణపడి ఉంటాను.
ఆ అహంతో మొత్తం రాజధాని అనేది కొలాప్స్ అయిపోయిందని అంటున్నారు కదా.
అవునండి.
మూడు రాజధానులు ఉంటే ఏంటి ఇబ్బంది? దానివల్ల ఏమి ఇబ్బంది వస్తుంది అనుకుంటున్నారు?
మూడు
అటు చూడు బే.
రాజధానులు ఉంటే ఏంటి, ఒక రాజధాని ఉంటే ఏంటి చెప్పాను. ముగ్గురు అమ్మలు ఉంటే ఏంటి, ముగ్గురు నాన్నలు ఉంటే ఏంటి, అలాగే ఇది కూడా.
Radha five fifty Steel T M T.
ముగ్గురు నాన్నలు ఉన్నారనుకోండి, ఏ నాన్న దగ్గరికి వెళ్ళాలో తెలియదు మనకి. ముగ్గురు అమ్మలు ఉన్నారనుకోండి, ఏ అమ్మ దగ్గర పడుకోవాలో తెలియదు.
డాక్టర్ ఎలా ఉంది? మరేం పర్వాలేదు కదా?
బొక్కబడింది.
ఎంతది?
శ్రీదేవి డ్రామా కంపెనీ ఎన్ని ఎపిసోడ్ చేసేప్పుడు?
నేను వన్ సెవెంటీ ఫోర్ చేసా.
ఆ ఒకటి కూడా చేయాల్సింది.
ఏ ఇంట్రెస్ట్ లేదు, sorry.
Why not? Why not?
Why not?
Even Pithapuram?
Why not? Why not? Why not?
Drama కంపెనీలో నా గురించి ఏమనుకుంటారా?
నీ గురించా? అది అన్నా, అది అన్నా, అందరూ మెచ్చుకుంటున్నారన్నా.
జగనన్న, జగనన్న మీకు నా సెల్యూట్. అన్న మీకు నా సెల్యూట్.
ఉమెన్ని ఇష్టపూర్వకంగా నేను ఒక ఒక మనిషితో ట్రావెల్ చేసే హక్కు నాకుంది.
Hey, hey, I've seen this one. I've seen this.
ఈరోజు సుప్రీంకోర్టులే ఆర్డర్ ఇచ్చినాయి, ఆడదానికి నచ్చినట్టు బతకమని.
ఒక ఒక మనిషితో ట్రావెల్ చేసే హక్కు నాకుంది.
ఆయన సుప్రీంకోర్టే చెప్పింది కదండి, సంబంధం కూడా తప్పేముంది?
నేను మనిషినండి, ఉమెన్ని. ఇష్టపూర్వకంగా నేను ఒక ఒక మనిషితో ట్రావెల్ చేసే హక్కు నాకుంది.
మీరెవరు అడగటానికి? మీరెవరు అడగటానికి అంటున్నా.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
రండి, దూరంగానే నించోండి. మేమేమి ఎస్సీ ఎస్టీలం కాదు.
మీరు కరెక్ట్ కాదు. మీలాంటి వాళ్ళు జనాలకు అవసరం లేదు.
కర్ణా చంపేద్దారా, వీళ్ళంతా మారరా.
చేయడానికి ట్రై చేయండి, పదిహేను వందల లైక్స్ ఈజీగా అయిపోతాయి.
ఒక డ్రైవర్ అమ్మాయి నేను ఉద్యోగం చేయకూడదా? నేను మంచి బట్టలు వేసుకోకూడదా?
ఆ మంచి బట్టలు వేసుకోవడం రైటే, మినిస్టర్లతో మాట్లాడొచ్చు, ఎంపీతో మాట్లాడొచ్చు, కానీ పిల్లలు కనకూడదు సార్.
డాక్టర్ ఎలా ఉంది? మరేం పర్వాలేదు కదా?
బొక్కబడింది.
ఎంతది?
నేను ఒక చిన్న కథ చెప్పి నేను ఇంటర్వ్యూ.
పన్నెండు వేల డాలర్లు అంట. ఆ కథ ఏందో చెప్పు అయితే. అమెరికాలో ఒక హోటల్లో
ఎలా ఉంది?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు.
పన్నెండు వేల డాలర్ల కథ ఏందో చెప్పు. ఐదేళ్ల క్రితం.
భగవంతుడా. అయితే ఆయనని దత్తపుత్రుడు దత్తపుత్రుడు అన్నారు.
దత్తపుత్రుడు చంద్రబాబు నాయుడు గారికి దత్తపుత్రుడైన
పిఠాపురంలో శ్రీపాద శ్రీవల్లభులు కొలువు తీరి ఉన్నటువంటి దత్తుడే ఆయన్ని పుత్రుడుగా చేసుకుని విజయాన్ని కైవసం చేశారని
కాని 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 కాని
చెప్పాడుగా అక్కడికి వెళ్ళి. అవును నేను దత్తాత్రేయ పుత్రుడు అని చెప్పాడు.
ఇదంతా తొక్క తొండి తొర్రి, నేను ఒప్పుకోను.
సో ఎవరు దత్తపుత్రుల్లో ఎవరు చెత్తపుత్రుల్లో
ఓయమ్మా ఓ నాయనా
తీర్పును బట్టి అర్థమైపోయింది కదా.
ఏంటి తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
తాడేపల్లి ప్యాలెస్ లో తిరుమల ఆలయాన్ని పునఃసృష్టించారు.
అది చెబితే బాగుండదు కానీ ఎవడో కామెంట్లో పెట్టాడు, ఇంతవరకు నాకు అసలు ఈ ఈ తిట్టుకి అర్థం తెలియలేదు, ఇప్పుడే అర్థమైంది అన్నాడు. ఏంటి తిట్టు అంటే కింద గుడిసేటి అదవా అని తిడుతుంటారు, ఎవడంటే గుడి సెట్టేసిన
గుడికి set.
Radha five fifty steel T M T.
నేను ఆశ్చర్యపోయాను, ఇంత ఉందా
ఇలా మార్చొచ్చా?
నేను పలానా పలానా సందర్భాల్లో నేను తప్పు చేశాను కాబట్టి మీరు అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు మీరు జాగ్రత్తగా ఉండండి. మీ
ఏది అడిగినా కూడా నీ ఇష్టానికి మాట్లాడుతున్నా. మూతి మీద కొట్టానంటే పళ్ళన్నీ రాళ్ళు చేతుల్లో పడతాయి.
అవునా?
కొడుతున్నా అక్కడ కూర్చొని.
అంటే మీకు చెప్పలేదు కదా. ఓ my God,
already పెళ్ళయిందా?
మీరు నమ్మండి నమ్మకండి, this is truth.
ఎవరితో అయింది?
మహేష్ గత్తి గారు. ఏ
ఎదవనే చేసుకోవాలా?
ఇలా తగలడ్డాం చివరాఖరికి.
కాలంలో పుట్టుంటారా నేను? నీ దరిద్రం అది.
రక్తం చిందించకుండా పాప క్షమాపణ లేదు. పాపం చేసిన ఈ వ్యక్తి తన రెండు చేతులు ఆ గొర్రెపిల్ల తల మీద ఉంచుతాడు. అంటే ఈయన పాపమంతా ఆ గొర్రెపిల్లకు ఆపాదిస్తున్నాడనమాట. ఆ
ఒకసారి అమ్మాయి జా అని లెగుస్తుందండి.
క్షణంలో ఈ వ్యక్తి పాపమంతా ఆ గొర్రెపిల్ల మీదకి వెళ్తుంది. అదే క్షణంలో ఆ గొర్రెపిల్ల పరిశుద్ధత అంతా ఈ వ్యక్తి మీదకి వస్తుంది. అంటే ఈ వ్యక్తి తన చేతులు ఆ గొర్రెపిల్ల తల మీద పెట్టినప్పుడు రెండు విషయాలు జరుగుతాయి. ఒకటి,
అర్థమైందిలే,
ఈ వ్యక్తి పాపమంతా ఆ గొర్రెపిల్ల తీసుకుంటుంది, ఆ గొర్రెపిల్ల నీతి అంతా ఈ వ్యక్తి సొంతమవుతుంది.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
తర్వాత గొర్రెపిల్లను బలి ఇస్తారు. అంటే ఈ వ్యక్తి పాపమంతా ఆ గొర్రెపిల్లకు శిక్ష పడినట్టు.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఉచిత ఇసుక అన్నారా లేదా?
అంటే అన్నా ఉంటారు కానండి.
ఉచిత ఇసుక అంటే అందరూ ఏమనుకున్నాం, డిపోల దగ్గర ఇసుక ఉంటుంది, వెళ్ళి తెచ్చుకోవడం అని చెప్పని అనుకున్నాం.
ట్రాక్టర్కి ఎడ్ల బండి ఉంటే ఎడ్ల బండికి నెత్తి మీద పెట్టుకోగలిగితే నెత్తి మీద పెట్టుకో తీసుకోమంటున్నాం.
ఇసుక ఫ్రీ, కానీ సీనరేజ్ ఛార్జెస్, లోడింగ్ ఛార్జెస్ ఇదంతా కలిపి టన్నుకు పద్నాలుగు వందల రూపాయలు అంట. అంటే పదమూడు వందల తొంభై నాలుగు.
అటు చూడు బే.
టన్ను పదమూడు వందలు కాదు, ట్రాక్టర్ ఇసుక పదమూడు వందలు.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
నువ్వు ఒక IT మంత్రి మరి అప్పుడు.
ఇంకోటి, ఇరవై లక్షల మందికి నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పిస్తాను.
ఈ పిచ్చాషల్లో వేయద్దంటున్నా.
ఉద్యోగాలు కనుక ఇప్పించలేకపోతే ఈ లోపు మూడు వేల రూపాయలు నిరుద్యోగ నిరుద్యోగ వృత్తి కూడా ఇస్తానని చెప్పి.
నీ బలుపు ఆవేశం మడిచి మనసులో పెట్టుకో, బయటికి రా నీకు రా నీకు.
సూపర్ సిక్స్ లో పెట్టాడు. మరి ఆ వాగ్దానం ఎప్పుడు చేస్తాడు?
చేసే పని నాకు ఎదుటోడు చెప్తే నాకు ఎక్కడో కాలుద్ది.
మా తమ్ముళ్లకు ఉద్యోగాలు లేవంటే మెగా డిఎస్సి హామీ ఇచ్చాను. మొదటి సంతకం పెడతానని చెప్పాను. మొదటి సంతకం పెట్టాను. క్యాబినెట్ మొదటి క్యాబినెట్ లో పెట్టాను. ఆమోదించి నోటిఫికేషన్ ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ.
నాన్న కొడాలి నాని, మీరు వచ్చిన ఫస్ట్ వన్ మంత్ ఇసుక ఆపేశారు, అన్నా క్యాంటీన్లు కూలగొట్టి పేదవాడి కడుపు మీద కొట్టారు. ఇతను ఈ వన్ మంత్లో చేసే పనిలో మీరు ఎంత చేశారంటే
ఫిఫ్టీ ఫిఫ్టీ.
There is no question of privatization. There is no question of privatization.
Visakha steel plant ఎవ్వరూ ఆలోచించలేదు. మేము దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో మేము ఆలోచిస్తున్నాం.
కంగ్రాట్స్ రావు గారు, మీరు డే బై డే దినదినాభివృద్ధి చెందుతున్నారు. మిమ్మల్ని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ కొంతమంది ఉన్నారు, ఎందుకు కుంభాలు కుంభాలు తింటాం వెళ్ళి రావటం.
ఈ పనికిరాని పార్టీ ఒకటి ఉంది, అబద్ధాల పార్టీ.
ఏమన్నాడు? నన్ను అన్నాడా? రా ఇక్కడ కొట్టు.
ఆ పార్టీనే అబద్ధాల ఫ్యాక్టరీ అది.